మరి రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఎట్లయితే అంటుండో, మరి ఆ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ కూడా ఇదే రకంగా మాట్లాడాలని చెప్పిండో ఏమో కానీ, బట్టలు ఇప్పించి కొడతాం, ఈ ఊర్లో బతుకొచ్చినావు అని మాట్లాడితే యాదగిరిగుట్టల 70% కూడా బతుకొచ్చిన వాళ్ళే ఉన్నారు అందరు కూడా. మరి బీర్లైలే కూడా సైదపురమే, మరి యాదగిరిగుట్టకు వచ్చి ఎంపీటీసీ పదవి చేసిండు మరి బీర్లైలే, మరి ఆయన కూడా బతుకొచ్చినాడు, ఆయన ఇవాళ ఎమ్మెల్యే అయిండు. ఆయన మరి యాదగిరిగుట్టకే ఉండాలి, ఆలేరు మొత్తం చేయొద్దు. బతుకొచ్చిన వాళ్ళు బతుకొచ్చిన అంటే ఇక్కడ యాదగిరిగుట్టలో మొనపెట్టుకొని పుట్టిన వాళ్ళు ఎవలేరు, ఎంతో కొంతమంది ఉండొచ్చు, 30% 70%లో బతుకొచ్చిన వాళ్ళే. బతుకొచ్చిన వాళ్ళు ప్రశ్నించొద్దా తప్పు చేస్తే? మీరు చేసే అరాచకాలను ప్రశ్నించే తప్ప దాని మీద కేసులు పెడతారు, మళ్ళీ కొడతారు, బట్టలు ఇప్పి ఉరికిస్తామంటారు. ఇదేం పద్ధతి? మీ పద్ధతి మార్చుకోవాలి. అందుకే మీ గుండ్లపల్లిలకు ఎప్పుడు కూడా సర్పంచ్గా పోటీ చేస్తే ఏ రోజు కూడా గుండ్లపల్లి వ్యక్తి గెలవలేదు. అదే బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గుండ్లపల్లిలోనే మున్సిపల్ చైర్మన్ చేసినాం మేము. ఆ కృతజ్ఞత మీ అందరికి ఉండాలి గుండ్లపల్లి చైర్మన్ చేసినందుకు. ఆ కృతజ్ఞత మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి మీ గుండ్లపల్లి.
నిన్న భరత్ గారు, ముక్కెర్ల మల్లేష్ గారు మాట్లాడుతున్నారు, మేము అడిగేటందుకు పోయినామంటే ఇదేమన్నా రౌడీ రాజ్యమా? మీరు ఎవరండి చట్టాన్ని చేతిలోకి తీసుకోవటము? మీరు అధికారంలో ఉన్నోళ్ళు ఒక చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం ఇది భావ్యమా? మీకు అటువంటిది ఏమైనా ఉంటే మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వండి, లేకుంటే ఇంకా పైన ఆఫీసర్లకు కంప్లైంట్ ఇవ్వండి. మీ దగ్గరనే అధికారం ఉంది కదా, మీ దగ్గర అధికారం ఉన్నప్పుడు అధికారులు ఏం చేస్తారు? ఆయన కన్స్ట్రక్షన్ చేస్తా అంటే మీరు ఎందుకు పోయి బెదిరిస్తారు? మీరు కంప్లైంట్ ఇచ్చినాక చర్యలు తీసుకోకుంటే మీరు మేము అందరం కలిసిపోయి అడుగుదాం పండి. మీరు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, అదేం పద్ధతి అంటే ఎవరు పడితే పోయి వాళ్ళు అడగచ్చా? ఎందుకు అడిగినట్టు మీరు ఎవరు అడగడానికి? కౌన్సిలర్లు అయినా కూడా అడగడానికి ఇదేమన్నా చట్టంలో ఉందా? లేకుంటే మున్సిపల్ కమిషనర్ ఎందుకు? ఇదంతా వ్యవస్థ ఎందుకు? వాళ్ళని తీసేయండి, మీరే పరిపాలించుర్రి, మీరే పోయి అడగండి, మీరే పోయి పర్మిషన్లు ఇవ్వండి. అడిగితే తప్ప ఇదేమన్నా? నిజంగా కూడా గుమ్మడికాయలు దొంగ ఎవడంటే భుజాలు అడిగి చూసుకున్నట్టు ఉంది ఈ వ్యవస్థ.
మరి ఇట్లా ప్రశ్నించిన వారి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కాంగ్రెస్ నాయకులకు రోజులు కూడా సరిపోవు. ఎందుకంటే వాళ్ళది చేసిన అరాచకాలు ఇంతకుముందు వాళ్ళ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఎమ్మెల్యే గారు ఒక లోకల్ నాయకులే కాదు, ఎమ్మెల్యే గారు కూడా మీ అందరూ చూస్తారు భూములు ఎలా కబ్జా చేసి, ఎలా రిజిస్ట్రేషన్లు చేసి, అక్రమ రిజిస్ట్రేషన్లు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను ఎలా భయప్రాంతులకు గురి చేస్తుండో మీ అందరు చూస్తుర్రు. మరి అవన్నీ రోజు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టుకుంటూ కౌంటర్ గా వాళ్ళు కూడా మరి నిన్ననే మీ అందరికీ తెలుసు, మరి బీజేపీ పట్టణ అధ్యక్షుడు కర్రె ప్రవీణ్ మీద కూడా మరి ఆరోపణలు చేసినందుకు ప్రెస్ మీట్ పత్రిక ద్వారా వారి మీద కూడా కేసు పెట్టడం అయింది. ఇట్లా కేసులు పెట్టుకుంటూ రేపు నిన్న వాళ్ళ మీద, ఇవాళ మా మీద, ఇట్లే కౌంటర్గా పోతే కాంగ్రెస్ నాయకుల చిట్టా విప్పుకుంటూ పోతే ఇంకా 3.5 సంవత్సరాలు వరుసగా ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి వస్తుంది. దీనివల్ల వాళ్ళకేం కాదు, కానీ మా సామాన్య జనాలు ఇవాళ ఇబ్బంది పడతారు. yadagirigutta డెవలప్మెంట్ ఆగిపోతుంది. దాదాపు ఇప్పుడు సంవత్సరాల కాలం అయింది. yadagiriguttaకు 1 లక్ష రూపాయల నిధులు కూడా తీసుకురాలి ఎమ్మెల్యే.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? లంచాలు తీసుకునే వ్యక్తులు మీ గుల్లపల్లి వర్గీయులు, నీ యొక్క కాంగ్రెస్ పార్టీ టీం. ఇలా గుల్లపల్లికి సంబంధించిన వ్యక్తులను చూసి ఇలా టౌన్కు ఎవరైనా ప్లాట్ కొనాలంటే కూడా భయపడతా ఉన్నారు. ఒక పర్మిషన్ కోసం వచ్చి గుట్టలో ఒక పెట్రోల్ బంక్ పెట్టుకుంటే దానికోసం పోయి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అది వాస్తవం కాదా? ఆ వీడియో వైరల్ కాలేదా? వాళ్ళందరూ వినలేదా? దేశం అంతా తిన్నది, ప్రపంచం అంతా తిన్నది. మీరు మాట్లాడేది ఏందనేది. ఇవాళ మీరు ఏం మాట్లాడుతున్నారు? బంకుకు సంబంధించిన వ్యక్తి దగ్గర మీరు డబ్బులు అడిగింది నిజం కాదా? వాళ్ళ దగ్గర మీరు డబ్బులు ఆశించింది, డిమాండ్ చేసింది నిజం కాదా? ఏం మాట్లాడుతున్నారు? సిగ్గుండి మాట్లాడుతున్నావు బందాల భిక్షపతి గారు. ఒళ్ళు దగ్గర పెట్టుకో బందాల భిక్షపతి గారు. బట్టలు ఇప్పి కొడతాం కాదు, అది మాకు కూడా శాతం అవుతుంది, మేము కూడా కొడతాం బట్టలు ఇప్పి. మాకు రాదా? మా కార్యకర్తలు లేరా? బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ Gongidi Sunitha మహేందర్ రెడ్డి గారు, కర్ర వెంకటయ్య గారు తయారు చేసిన కార్యకర్తలు వందల మంది కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు పిలిపిస్తే అసలు ఎక్కడుంటో కూడా మేము మరి ఆలోచించుకొని మేము తెలియజేస్తా ఉన్నాం.
కర్రె వెంకటయ్య గారు ఏం మాట్లాడారంటే, మొన్న కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్లు మా పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి డబ్బులు వసూలు చేసిర్రు, మాకు ఫోన్ చేసి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, లేకుండా మేము అంతు చూస్తామని బెదిరించారని చెప్పి వాళ్ళు మాకు సంప్రదించారు. మా దగ్గరకు వచ్చారట, బీజేపీ వాళ్ళ దగ్గర కూడా పోయారు. అదే మీరు కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లా దౌర్జన్యాలు ఎందుకు చేస్తారు, బెదిరించి పైసలు ఎందుకు వసూలు చేస్తారు అని చెప్పిన దానికి నిన్న మా తోటి ఇద్దరు మాజీ కౌన్సిలర్లు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే నాకే సిగ్గు అనిపించింది ఆ వీడియో చూసి. మీరు అసలు ఎవరు? వాళ్ళ దగ్గరికి పోయి పైసలు అడగడానికి మీరు ఎవరు? వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే మున్సిపల్ కమిషనర్ ఉంటాడు, లేదా టీపీఓ గారు ఉంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. నీ ప్లాట్ ఏడుంది? రోడ్డు మీద ప్లాట్ ఉంటుందా అంటే ఎక్కడన్నా రోడ్డు ముందు ప్లాట్ ఉంటుందా? నువ్వు మున్సిపల్ కమిషనర్ టీపీఓ గారికి ఈ కౌన్సిలర్ చెప్పి ఇంకో కౌన్సిలర్ దగ్గర పోయి ఫోన్ మాట్లాడి నాకు 5 లక్షల రూపాయలు ఇస్తావా ఇయ్యవా అని బెదిరించింది వాస్తవం కాదా? నువ్వు ఆ పెట్రోల్ బంక్ ఆయనతో ప్రెస్ మీట్ పెట్టి మేము అడగలే, ఆయన మమ్మల్ని అడగలేదు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి అనాలి. కర్రె వెంకటయ్య గారు బతుకొచ్చిండు, మలపురం నుంచి వచ్చి రాజకీయం చేస్తున్నట్టే ఆయన రాజకీయ అనుభవం ఉంది. మీరు ఎంత?
అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారం వస్తుంటది పోతుంటది. 1983 నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని అధికార పార్టీలను చూడడం జరిగింది. మరి ప్రతిపక్షాలకు కూడా అతి విలువైనటువంటి గౌరవం ఇచ్చినటువంటి పార్టీలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఈ రోజు మరి ఎవరికి కూడా విలువ లేకుండా అధికార పార్టీకి విలువ తీసేసుకుంటూ ప్రతిపక్షం అంటే లెక్క లేకుండా పోతుంది. దానిలో కూడా విమర్శను కూడా ఒక సద్విమర్శగా మనం కూర్చొని మాట్లాడుకుంటే కూడా ముఖం చూసుకునే విధంగా మనం విజ్ఞత తీరుగా ప్రవర్తిస్తే దానికి ఉందాతనం ఉంటుంది. మన ఉందాతనాన్ని వదిలేసుకొని మనము మనుషులుగా ఉన్నటువంటి ఈ కాలంలో రాక్షసులుగా మనము కాము. మనం మనుషులమే. మన భాష కూడా మనకు అందరికి అర్థమవుతుంది. భాష మీరి మాట్లాడడం కూడా సమంజసం కాదు. ఎవరిని కూడా మరి మేము 10 సంవత్సరాల అధికారంలో ఉండి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండి ప్రతిపక్ష పార్టీలను కూడా ఎప్పుడు గొంతు నొక్కలే.
Like and subscribe. Like and subscribe.